హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు PM కిసాన్ ఇరవై విడత డబ్బులను ఈ జూలై నెలలో విడుదల చేయబోతున్నారు. ఈసారి వీరికి మాత్రమే రెండు వేల రూపాయలు వస్తాయి. ఎవరెవరికి విడుదల చేస్తారు, ఏ తేదీని విడుదల చేస్తారు, అలాగే ఎవరైనా ఈ PM కిసాన్ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ అర్హతలు ఉండాలి. ఆ అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు వచ్చే ఇరవై వాయిదా త్వరలో విడుదల కానుంది. అయితే ఈ వాయిదా ద్వారా రెండు వేల రూపాయలు పొందాలనుకునే అర్హులైన రైతులు తమ వివరాలను ముందుగానే పరిశీలించి తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. లేకపోతే ఈ విడత డబ్బులు వారి ఖాతాలో జమ అయ్యే అవకాశం లేదు. కేంద్ర ప్రభుత్వం దీన్ని ఇప్పటికే స్పష్టం చేసింది. పథకం ప్రయోజనం పొందాలంటే కొన్ని ప్రమాణాలు తప్పనిసరి. ఈ పథకం ద్వారా అర్హులైన రైతు కుటుంబాలకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. దీన్ని మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తారు. ఇది రైతులకు తక్షణ ఖర్చులకు ఎంతో ఉపశమనంగా ఉంటుంది. పొలాల్లో పనులు మొదలుపెట్టే సమయంలో వచ్చిన పంటకు అవసరమైన సాగు సామాగ్రి కొనుగోలు చేసే సమయంలో వచ్చిన ఈ డబ్బు ఉపయోగపడుతుంది. సో ఇరవై వాయిదా కోసం ఎవరు అర్హులో ఒకసారి చూసుకుంటే సాగు భూమిని కలిగి ఉన్న రైతు కుటుంబాలు, ఆధార్ బ్యాంక్ వివరాలు సరిగ్గా ఇచ్చిన వారు, ఈకేవైసీ పూర్తి చేసిన రైతులు, గత వాయిదా కోసం అర్హత కోల్పోని వారు, భూమి పరిమాణంలో సంబంధం లేకుండా ఇతర ప్రమాణాలు సరిపోతే అన్ని రైతు కుటుంబాలు ఈ పథకం ప్రయోజనాన్ని పొందవచ్చు. ఎవరు ఈ పథకానికి అర్హులు కారో ఒకసారి చూసుకుంటే సంస్థాగత భూస్వాములు, ఉదాహరణకు ట్రస్టులు, కంపెనీలు, ప్రభుత్వ పదవుల్లో ఉన్నవారు లేదా పదవీ విరమణ చేసిన వారు, అలాగే గత ఏడాది ఆదాయ పన్ను చెల్లించిన వ్యక్తులు, ప్రభుత్వ ఉద్యోగులు, డాక్టర్లు, ఇంజనీర్లు, న్యాయవాదులు, సీఏలు, ఆర్కిటెక్ట్లు వంటి ప్రొఫెషనల్ ప్రాక్టీస్లో ఉన్నవారు, పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ పొందుతున్న రిటైర్మెంట్ ఉద్యోగులు. సో మనకు ఈసారి వాయిదా ఆలస్యం ఎందుకైందో ఒకసారి చూసుకుంటే ఇప్పటి వరకు సాధారణంగా ఫిబ్రవరి, జూన్, అక్టోబర్ నెలల్లో వాయిదాలు విడుదలవుతూ ఉంటాయి. అయితే ఈసారి జూన్లో వాయిదా విడుదల కాలేదు. అందుకు గల కారణాలు ఏదైనా అధికారిక ప్రకటన ప్రభుత్వం జారీ చేయలేదు. అయితే వివిధ నివేదికల ప్రకారం ఈ జూలై పదో తేదీ వచ్చేలోపు ప్రధాని మోదీ ప్రత్యక్ష కార్యక్రమంలో ఈ ఇరవై వాయిదాను విడుదల చేయనున్నారని అంచనాలు వేస్తున్నారు. ఈకేవైసీ పూర్తి చేయడం ఎందుకు అవసరమో ఒకసారి చూసుకుంటే, ప్రతి రైతు పేరు లబ్ధిదారుల జాబితాలో ఉండాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. లేకపోతే రైతు పేరు లబ్ధిదారుల జాబితా నుండి తొలగించే అవకాశం ఉంది. ఇది చాలామంది గమనించాల్సిన విషయం. అర్హత కలిగిన రైతులు ఇప్పుడే తమ ఈకేవైసీని పూర్తి చేయడం ద్వారా వాయిదా అందుకునే హక్కును నిలుపుకోవచ్చు. ఈకేవైసీ ఎలా చేయాలంటే, ఓటీపీ ఆధారిత ఈకేవైసీ మీ ఆధారు మీ మొబైల్ నెంబర్కు లింక్ అయి ఉంటే P M Kisan dot G O V dot in వెబ్సైట్లో ఓటీపీ ద్వారానే మీరు ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. బయోమెట్రిక్ ఈకేవైసీ సిఎస్సి కేంద్రాన్ని సందర్శించి వేలిముద్ర ద్వారా ఈకేవైసీ చేయవచ్చు. ముఖ ప్రామాణిక ఈకేవైసీ అంటే వృద్ధులు మరియు వికలాంగ రైతులకు ముఖ గుర్తింపు ఆధారంగా సిఎస్సిల ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేసే సౌకర్యం ప్రస్తుతం అందుబాటులో ఉంది. మీ వాయిదా స్థితిని ఎలా తెలుసుకోవాలంటే, అంటే మీ వాయిదా ఆమోదించబడిందా లేదా అన్న విషయం తెలుసుకోవాలంటే P M Kisan dot G O V dot in అనే సైట్కు వెళ్తే బెనిఫిషరీ స్టేటస్ లేదా మీ స్థితిని తెలుసుకోండి అన్న ఎంపికపై క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ను నమోదు చేయాలి. మీరు లబ్ధిదారుల జాబితాలో ఉన్నారా లేదా అనే విషయం స్క్రీన్పై కనిపిస్తుంది. ఈకేవైసీ పూర్తయిందో లేదో కూడా అదే స్క్రీన్లో చూపిస్తుంది. పిఎం కిసాన్ కోసం కొత్త దరఖాస్తులు ఎలా చేయాలంటే P M Kisan dot G O V dot in అనే సైట్కు వెళ్ళండి. నీ ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ మరియు క్యాప్చాను నమోదు చేయండి. మీ పూర్తి వివరాలు నమోదు చేయండి. ఫారంను సమర్పించండి. ప్రింట్అవుట్ తీసుకోండి. సో ఈ విధంగా ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులను ఈ జూలై పదో తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. ఇంకా ఈ పథకానికి సంబంధించి డేట్ ఫిక్స్ చేయలేదు. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. అంటే ఎంతమంది రైతులు అర్హులు ఉన్నారు, బడ్జెట్ ఎంత అవుతుంది, సభ ఎక్కడ ఏర్పాటు చేయాలి, ఇవన్నీ కూడా సిద్ధం చేస్తున్నారన్నమాట. ఇంకా అధికారికంగా మనకు ప్రకటించలేదు. కానీ ఈ జూలై నెలలోనే విడుదల చేస్తారు. మ్యాక్సిమం పదో తేదీ వచ్చేలోపు విడుదల చేయొచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.